సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
మా టీడీపీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్.
ఉమ్, దేనికి?
చంద్రబాబు నాయుడు గారికి.
అదే దేని దేనికి వేయాలి?
సైకిల్కి. నాయుడికి ఎందుకు వేయాల?
ఆ, ఉమ్, చెప్పండి.
అభివృద్ధి అంటేనే చంద్రబాబు గారు. అది అభివృద్ధి అంటేనే చంద్రబాబు గారు. రాష్ట్రం కోసం ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి, ఆయన ప్రజల్లోకి వెళ్తున్న వెళ్ళిన మనిషిని ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసి డెబ్బై మూడు సంవత్సరాలు గల వయసు గల అతన్ని ఈరోజు బందికానా చేసి ఆయన బాధ పెట్టిస్తున్న చేస్తున్నారంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో అంటే మార్పు అనేది వస్తుంది అని చెప్పనే కదా ఈరోజు అక్రమంగా బాబు గారిని అరెస్ట్ చేశారు.
ఓకే, చ- జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయకూడదు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని నవరత్నాలు అని చెప్పి అన్నాడు. నవరత్నాల్లో ఏ ఏది చేశాడు సక్రమంగా? అంటే ఆడవాళ్ళకి ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకోవడమా చెప్పండి? ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకోవడం, పిల్లలు వంక పెట్టేమో పిల్లలు వంక పెట్టేమో అమ్మఒడి అని వేశాడు. ఎందుకు అమ్మఒడి అని వేయడం? అక్రమంగా నిత్యావసర సరుకులు ధరలు పెంచడం, కరెంటు బిల్లులు పెంచడం. ఈ ప్రభుత్వ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెరిగినాయి.
ఓకే, అభివృద్ధి మేమే చేస్తున్నాం అని అంటున్నారు.
ఏం అభివృద్ధి చేస్తున్నారు? చేసి చూపించమనండి. నాలుగు సంవత్సరాలన్నరలో ఏం అభివృద్ధి చేశాడు? మేము వేసిన రోడ్లకి వచ్చి వాడు కొబ్బరికాయ కొట్టాడా చెప్పండి? మేము వేసిన మేము పెట్టిన ప్రతిపాదనలకి అన్నిటికి వీడొచ్చి ఓకే చేసి వీడు కొబ్బరికాయ కొట్టేస్తే సరిపోద్దా?
అవును, మీరు అవినీతి చేశారు కాబట్టి జైలుకి పంపుతాం.
మేము అవినీతి చేయలే, ప్రూఫ్లు చూపించమనండి. అవినీతి చేయలా మేము. అవినీతి చేస్తే చూపించమనండి. చూపిస్తే మేము, బాబు గారే చెప్పారు, అవినీతి మేము చూ పక్కాగా చూపిస్తే మేము లొంగుతాం. అంతేగాని అవినీతి లేకోకుండా ఎలా మాట్లాడతారు? ప్రూఫ్లేయి.
జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఎవరు ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఇద్దరు కలిపి? వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
వైసీపీకి అయితే అసలు మొత్తం పులుసులో దుమ్ము లేకుండా చేసేస్తారు జనాలు. మేమైతే అలా అనుకుంటున్నాం.
Like and subscribe Eagle Media Works.